పైరసీ సినిమా పరిశ్రమకు శాపం. ఇది ఎప్పటికీ ఆగదని ఒక సంచలన దర్శకుడు అంటుంటే ఆశ్చర్యపోవాల్సిందే. ఆయనే Ram Gopal Varma. పైరసీకి అసలు కారణమేంటి? దాన్ని ఆపలేమా? RGV చేసిన షాకింగ్ కామెంట్స్, వాటి వెనకున్న లాజిక్ ఏంటో ఈరోజు చూద్దాం. దర్శకుడు Ram Gopal Varma తన ట్వీట్లో పైరసీపై చాలా పదునైన వ్యాఖ్యలు చేశారు. భయం మాత్రమే పైరసీని ఆపగలదు అని ఆయన బలంగా చెప్పారు. పైరసీ ఎప్పటికీ ఆగదని, దానికి కారణం టెక్నాలజీ కాదని, పైరసీని చూడటానికి సిద్ధంగా ఉన్న ప్రేక్షకులే అని RGV అభిప్రాయపడ్డారు. టెక్నాలజీ ఎంత అడ్వాన్స్ అయినా దాన్ని ఎవ్వరు వాడుతున్నారు అనేది ముఖ్యం. పైరసీ చూస్తాం అని డిసైడ్ అయిన ప్రేక్షకులు ఉన్నంతవరకు పైరసీని ఆపడం కష్టమే అంటున్నారు RGV. ఇక్కడ RGV ఒక కీలకమైన ప్రశ్న వేశారు. సినిమా టికెట్ ధర ఎక్కువ కాబట్టి పైరసీ సరైంది అని చాలామంది అంటారు. దీనికి ఆయనిచ్చిన సమాధానమేంటంటే, మరి నగలు ఖరీదుగా ఉంటే దుకాణాన్ని దోచుకుంటామా అని ప్రశ్నించారు. ఈ వాదన చాలామందిని ఆలోచింపజేస్తుంది. ఒక వస్తువు ఖరీదు ఎక్కువైతే దాన్ని దొంగిలించడం సమంజసమా అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. సినిమా టికెట్ ధర, సినిమా క్వాలిటీ, ఇతరత్రా కారణాలు పైరసీకి దారితీసినా దొంగతనాన్ని సమర్థించవచ్చా అనేది RGV పాయింట్. పైరసీని ఆపాలంటే RGV ఒక కఠినమైన సూచన చేశారు. కేవలం అక్రమ లింకులు ఇచ్చేవారిని మాత్రమే కాకుండా వాటిని చూస్తున్నవారిని కూడా శిక్షించాలి అని ఆయన అభిప్రాయపడ్డారు. ఇది వినడానికి కఠినంగా ఉన్నా భయం లేకపోతే పైరసీ ఆగదని ఆయన వాదన. చట్టాలున్నప్పటికీ అవి పూర్తిగా అమలు కాకపోవడమే పైరసీ పెరగడానికి ఒక కారణమని పరోక్షంగా RGV సూచిస్తున్నారు. వినియోగదారుడికి భయం కలిగించగలిగితేనే పైరసీ తగ్గుతుందని ఆయన నమ్మకం. మొత్తం మీద RGV పైరసీపై చేసిన వ్యాఖ్యలు చాలా ఆలోచింపజేసేవి. భయం అనే ఆయుధంతోనే పైరసీని ఆపవచ్చని ఆయన అంటున్నారు. మరి RGV వాదనతో మీరు ఏకీభవిస్తారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.